అందరికీ నమస్కారం. ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలను నేడు పట్టి పీడిస్తున్నటువంటి ఒక భయంకరమైన సమస్య ఏదంటే నేరం. నేరగాళ్ళు పెరిగిపోవడం, నేరాలను నియంత్రణలో తేలేకపోవడం కూడా ఒక పెద్ద సమస్యే. గతంలో ఒక తెలుగు సినిమా, దాని పేరు నేరం నాది కాదు ఆకలిది. ఎంత చక్కని పేరు. నేరం ఎందుకు చేస్తాడు ఒక మనిషి? ఆ ఆకలి, జానెడు కడుపు నింపుకోవడానికి నేరానికి పాల్పడతాడు. కూటి కోసం కోటి విద్యలు అన్నారు. కూడు అంటే కడుపుకే కదా కూడు. కడుపు ఎప్పుడు అడుగుతుంది కూటిని? ఆకలిగా ఉన్నప్పుడు. మూడు పూటలా పస్తుంటే ఆకలితో అలమటించడం, కడుపులో ఎలుకలు పరిగెత్తుతున్నాయి అంటుంటారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నేరగాళ్ళు ఎందుకు తయారవుతారు ఏ దేశంలో అన్నప్పుడు కారణం పేదరికం. ఎలాంటి పేదరికం? తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇంత గూడు లేనప్పుడే మనిషిలో నేర ప్రవృత్తి పెరుగుతుంది. ఎన్ని పూటలు ఉపవాసం ఉంటాడు? ఒకరోజు, రెండు రోజులు, మూడో రోజు ఉండగలడా? కాబట్టి వెంటనే ఎక్కడో ఒక హోటల్ దగ్గరనో లేదా ఏదైనా ఒక బండి దగ్గరనో ఏదో ఒకటి కడుపు నింపుకోవడానికి బ్రెడ్ ముక్కనో బన్ను ముక్కనో లాక్కొని పరిగెత్తి ఎక్కడో దాక్కొని తింటాడు. అది మానవ సహజమైన గుణం, కడుపు కదా. అందుకే ఇంగ్లీషు వాడు ఏం చెప్పాడు, ఈ నేరం అనేది, ఆకలి అనేది మన భారతదేశానికి మాత్రమే పరిమితమైనది కాదు, సంపన్న దేశాలలో కూడా ఉంది ఈ సమస్య, పాశ్చాత్య దేశాలలో కూడా ఉంది ఈ సమస్య. అందుకే ఆ వెస్ట్రన్ కంట్రీస్లో ఒక సామెత, crime is the child of the poverty. చూడండి, crime is the child of the poverty. Poverty అంటే పేదరికం. పేదరికం యొక్క సంతానమే క్రైమ్ అంటే నేరము. పేదరికం లేకుంటే నేరం ఎక్కడుంటుంది? కానీ విచిత్రం ఏమంటే ఈ రోజుల్లో, ఈ కలియుగములో, ఈ ఆధునిక యుగంలో కోట్లు సంపాదించారు చాలామంది. మన భారతదేశము నిరుపేద దేశం అంటాం కదా, మన దేశంలో పేదలు ఎంత ఎక్కువ మంది ఉన్నారో కోటీశ్వరులు కూడా అలాగే ఉన్నారు. పెద్ద పెద్ద కోటీశ్వరులు, వారి భూములు, వారి భవనాలు, వారి బ్యాంక్ బ్యాలెన్సులు, వాళ్ళ దగ్గరున్న బంగారు, వెండి లెక్కకు మించిపోయి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ అంచనాలకు కూడా మించిపోయినటువంటి ఆస్తులు కూడబెట్టినటువంటి కోటీశ్వరులు ఉన్నారు. అలాంటి కోటీశ్వరులే నేరం చేస్తున్నారే. బ్లాక్ మనీ పెరిగిపోతూ ఉంది. దీంతో మన రూపాయి విలువ పడిపోతూ ఉంది డాలర్తో పోల్చినప్పుడు. ప్రతి ఒక్కరూ వేదికలెక్కి ఉపన్యాసం చేస్తారు, మేము అధికారంలోకి వస్తే బ్లాక్ మనీ బయటికి తీస్తాం, పేదరికాన్ని ప్రాలదోలుతాం, నేరాన్ని కట్టడి చేస్తాం. ఎలా చేస్తావు? ఒకదానికొకటి ఇది లింక్ ఉంది, ఒకదానితో ఒకటి. పేదరికానికి నేరానికి లింక్, ఇంకా కోటీశ్వరుల మనస్తత్వానికి ఇంకా ఇంకా కావాలి. కోటీశ్వరుడు కావాలి, కోటీశ్వరుడైనాక 10 కోట్లు కావాలి, 100 కోట్లు కావాలి, 1000 కోట్లు కావాలి, 1,00,000 కోట్లు కావాలంటాడు. దీనికి అంతముందా? పూర్వకాలంలో చిన్న జమీందారులు ఉండేవారు. ఆ జమీందారు ఒక సామంతరాజు కావాలనుకునేవాడు, సామంతరాజులు రాజు కావాలని కోరుకునేవారు, రాజులు రారాజులు చక్రవర్తులు కావాలనుకునేవారు. చక్రవర్తి అయితే ఇంద్రాధిపత్యం, దేవలోకాధిపత్యం కావాలనేవారు. అంతు లేదు, ఆశకు అంతు లేదు.
చూసారా? కాబట్టి నీడ్స్ వేరే, గ్రీడ్స్ వేరే. నీడ్ అనేది ఒక మనకు అవసరమైన కడుపు కింద అన్నం కావాలనేది ఒక నీడ్. గ్రీడ్ పంచభక్ష పరమాన్నాలు కావాలి, mutton biryani, chicken biryani, fish fry, prawns, ఇలా ఏవేవో కావాలనే కోరికలు. చూసారా మానవుని ప్రవృత్తి. యుగాలు మారే కొద్దీ మానవుడు, దేవునిగా ఉన్నటువంటి మానవుడు, మానవత్వము కలిగిన మానవుడు ఒక్కొక్క యుగము తరువాత ఎలా దిగజారుతూ వచ్చారు. చిన్న ఉదాహరణ, శ్రీరాముడు. ఈయన ధర్మాన్ని బోధించలేదు. Rama never preached dharma, but Rama practised dharma త్రేతాయుగములో. మరి ద్వాపర యుగానికి వచ్చేసరికి తగ్గిపోయింది. శ్రీకృష్ణ పరమాత్ముల వారు, రాముడు సామాన్య మానవునిగా అవతరించాడు, కానీ ద్వాపరయుగములో శ్రీకృష్ణ పరమాత్మునిగా అవతరించాడు. మరి ఇక్కడ ధర్మానికి ఏమైంది? శ్రీకృష్ణ ప్రీచ్డ్ ధర్మ, ధర్మాన్ని బోధించాడు కానీ ఆచరించలేదు, బట్ not practised. మరి ఇక కలియుగంలో బయట చెప్పేదొకటి, లోపల చేసేదొకటి. ప్రతి మనిషిలోనూ రెండు రూపాలు, ఒకటి బాహ్య రూపం, ఒకటి అంతర్రూపం. బాహ్య రూపంలో ధర్మాత్ముడిలా, సత్యవంతునిలా, సాక్షాత్తు భగవంతుడే ఈయన, ఈయన మించిన దేవుడు ఎక్కడున్నాడు అనే విధంగా కనపడుతుంది బయటికి. బయటికి శ్రీరాముడు, మరి లోపల రాక్షస ప్రవృత్తి, ఒక రావణాసురుడు, దుర్మార్గానికి పరాకాష్ఠ, క్రూరత్వానికి ఇది ఒక అత్యున్నత స్థానం, అత్యున్నత స్థాయిలో జరుగుతుంది క్రూరం. వికృతం దాలుస్తూ ఉంది క్రూరత్వం. వికృత రూపం అంటే ఇంకా చెప్పే పని లేదు.
ఆ చైనా డ్రాగన్ ఎలా నిప్పులు కక్కుతూ ఉంటుందో ఆ చైనా డ్రాగన్ అలా నిప్పులు కక్కుతూ ఉన్నాడు మనిషి. విషం కక్కుతున్నాడు, ఎంతకైనా తెగిస్తున్నాడు, ఎన్ని హత్యలైనా చేస్తున్నాడు, ఎన్ని అత్యాచారాలైనా చేస్తున్నాడు. వాడికి కావాల్సింది డబ్బు, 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 డబ్బు. చివరకు మనకేం మిగిలేది చెప్పండి? ఒక గజం వెడల్పు, 2 గజాల పొడవుగా ఉన్న గుంత కదా ప్రతి మనిషికి అవసరం. దానికోసం ఏమిటి పోరాటం? ఎందుకు ఈ నేర ప్రవృత్తి? చూడండి, మన దేశంలో కోటీశ్వరులు కావడం, బ్యాంకుల్లో అప్పు తీసుకోవడం, ఎగ్గొట్టడం, విదేశాలకు పారిపోవడం. కొంతమంది కోటీశ్వరులైతే మన భారతీయ బ్యాంకుల్లో డబ్బులు దాచుకోరు. స్టేట్ బ్యాంక్లో దాచుకోవచ్చు కదా, దాచుకోరు. స్విట్జర్లాండ్ బ్యాంక్స్లో దాచుకుంటారు. స్విస్ బ్యాంక్స్లో డబ్బు బయటికి తీస్తాను, బయటికి తీస్తాను అని ఒక అధికారంలోకి వచ్చాడు ఒక ఆయన. ఏమైంది అధికారంలోకి వచ్చినాక? ఈ కోటీశ్వరులను టచ్ చేస్తే, ఏదో సినిమాలో టచ్ చేసి చూడు, కోటీశ్వరులను కనుక టచ్ చేస్తే తేనెటీగ గూడు పగిలినట్లే. ఆ తేనెటీగలు చుట్టూ ఉన్న వారిని పట్టి కొరికి హింసించి ప్రాణాలు తీస్తాయి. కాబట్టి వేదికపై ఎన్నైనా ఉపన్యాసాలు చెప్తవచ్చు ఊకదంపుడుగా, కానీ ఆచరించడంలో ఆ ధైర్యం ఎందుకు రాకుండా పోతా ఉంది అంటే, ఈ ప్రభుత్వాలన్నీ ఉన్నవారి చేతిలో కీడు బొమ్మలు. బయట వేదికల మీద మాట్లాడేదొకటి, పగటిపూట మాట్లాడేదొకటి, రాత్రి రహస్య సమావేశాల్లో వీళ్ళు మాట్లాడేదొకటి. ఇది కేంద్రంలో రాష్ట్రంలో కూడా ఇలాంటి సంఘటనలే జరుగుతున్నాయి. కాబట్టి గతంలో ఏదో ఆకలికి దొంగతనం చేసేవాడు, విధి లేక గతి లేక మతి లేక దొంగతనాలకు పాల్పడేవారు. మరి ఈ కోటీశ్వరులకు ఏమైంది?
10 కోట్లు, 100 కోట్లు, 1000 కోట్లు, 1,00,000 కోట్లు, ఇది ఆశకు అంతు లేదా? అంటే సరైనటువంటి ప్రభుత్వ నియంత్రణ, ఈ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కీలక పాత్ర వహించాలి. అకౌంట్స్ను ప్రతి నిత్యం చూడాలి. చూడడానికి వెళ్ళగానే ఫోన్లు, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నుంచి ఫోను, హోంశాఖ మంత్రి నుంచి ఫోను, ప్రధాని నుంచి ఫోను. పోలీసులు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఏం చేయగలరు? ప్రభుత్వ అధికారులనే ఈరోజు కీలుబొమ్మలు చేసి ఆడుకునేటువంటి శక్తి దేనికుంది? డబ్బు. మనీ మేక్స్ మెనీ థింగ్స్ అనేవాళ్ళు గతంలో. కానీ ఈ రోజులో దాన్ని ఇలా మార్చి చెప్పాలి, money makes monkey things. Monkey things. డబ్బు కోతి లాంటిది, కోతి పనులు చేస్తూ ఉంది. ఆ భగవంతుడు పైనుంచి చూస్తున్నాడు. ఏదో ఒక దుర్మార్గుడంటే ఆయన భూమి మీద ఉద్భవించి అవతరించి ఆ దుర్మార్గుణ్ణి సంహరించేవాళ్ళు. ఈరోజు ఎంతమంది దుర్మార్గులు మన భారతదేశంలోనే తీసుకో, మన రాష్ట్రంలో తీసుకోండి, మన జిల్లాలో తీసుకోండి, దుర్మార్గులకు కొదవలేదు. పల్లెటూళ్ళలో కూడా దుర్మార్గం, రౌడీయిజం, తాగుబోతు, దౌర్జన్యం, అత్యాచారం, అడిగేవాడే లేడు. కాబట్టి ధర్మం అనేది రాను రాను క్షీణిస్తుంది అంటే ఇదే. ఇంకా సత్యంగా సత్యహరిశ్చంద్రుడు అని ఎందుకన్నాం ఆయన్ని? సత్యం కోసం రాజ్యం వదులుకున్నాడు, భార్యా బిడ్డలను అనాథలను చేశాడు.